శ్రీమాత్రే నమః. makara Rashi లో జన్మించిన వారిని నేను కొంతమందిని జాతకపరంగా కలిసినప్పుడు వారి అనుభవాలను, వారి జీవితంలో జరిగిన గ్రహ పరిణామాల ద్వారా మారిన వారి ఆలోచనలు సేకరించి మీకు తెలియజేస్తున్నాను. మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. నేను చెప్పిన భావాలు ఎంతమందిలో ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. అధిక శాతం బాల్యం వీరికి బాధాకరం, జీవితం బాధాకరం, జీవనానికి ఒకరి మీద ఆధారపడాలి. జీవిత ప్రారంభంలో విసిగిపోయే కష్టాలు, చదువు బాధాకరం, వాయిదాల పద్ధతిలో పూర్తి చేయటం. యవ్వనం బాధాకరం, ఎవరో ఒకరి ప్రేమలో పడి బాధపడతారు. కొందరికి వివాహం బాధాకరం, సరైన జీవిత భాగస్వామి లభించరు. ఉద్యోగంలో బాధాకరం, ఎంతో బాధ్యత కష్టానికి గురవుతారు. వృద్ధాప్యం బాధాకరం, సొంత వాళ్లే మోసం చేస్తారు. ఇది ఏమైనా బాహ్యంగా కనిపించే వీరు వేరు. కొందరిలో ఆధ్యాత్మిక వైరాగ్యాలు, మరికొందరిలో విప్లవ భావాలు. ఈ కష్టాల అనంతరం సుఖ సంపదలు. చెడు నుంచి మంచికి, మంచి నుంచి చెడుకి చాలా తొందరగా మారిపోగల రాశి. ఇది మిశ్రమ గుణాల సమ్మేళనం కలిగిన రాశి. ఇది భూతత్వ రాశి. శని ప్రభావం తీవ్రంగా కలిగి ఉన్న makara rasi. ఈ రాశి వారి జీవితాలు ఈజీగా ఉండవు, ఇగోలు అసలే ఉండవు. చాలా శ్రమ పడాల్సి ఉంటుంది. సహనంతో నిదానంగా ముందుకు సాగాల్సి ఉంటుంది. తమకు లబ్ధి చేకూరే పనుల్లో జరిగే అనివార్యమైన ఆలస్యాన్ని భరించాల్సి ఉంటుంది. చాలామందిని జీవితపు తొలి దశలో పేదరికం వెక్కిరిస్తుంది. జీవితం పరీక్షలమయంగా ఉంటుంది. అయినా కుజ ఉచ్చస్థితి వల్ల వీరి ఉత్సాహం తగ్గదు. దేనికి లోటు లేకుండా గడిచిపోతుంది. పని చేసుకుంటూనే మంచి కాలం కోసం నిరీక్షిస్తారు. తొలినాటి కష్టాలు కామనైనా ఆ తర్వాత వీరి జీవితాల్లో మంచి మార్పులు రావడం ప్రాక్టికల్గా చూడొచ్చు. ఈ రాశిలో సత్ప్రవర్తన, శీలం, న్యాయంగా కష్టపడి జీవించడాన్ని వాంఛిస్తారు. శని వయసు మళ్ళిన తల్లిదండ్రులు, వికలాంగుల సేవలు చేసేవారిని ఆశీర్వదిస్తాడు. కొంతమందికి గాఢమైన దైవభక్తి ఉంటుంది, కొంతమందికి ఉండదు. కొందరు దేవుణ్ణి నమ్ముతారు, కొంతమంది నమ్మరు. కొంతమంది దైవోపాసనలో ఉంటారు. వీరు వ్యక్తిగత సహాయాలు చేయరు. కొన్ని మానవ సంస్థలకు సహాయం చేస్తారు. వీరిలో చాలామంది రిజర్వ్డ్ మనస్తత్వంతో ఎవరితోనూ కలవరు. ఏకాంతంగా ఉండాలనుకుంటారు. మనసులో భావాలు ఇతరులతో పంచుకోరు. స్నేహితులైనా ఒకరిద్దరు ఉంటారు. చాలామంది చదువు అనే అనేక కారణాల వల్ల మధ్యలోనే ఆగిపోతుంది. మరికొంతమంది ఇంటర్ డిగ్రీ వచ్చినా అది పూర్తి కాదు. ఆ వెలితి అలాగే ఉండిపోతుంది. వీరికి బలమైన మానసిక శక్తి ఉంటుంది. కానీ ఇతరుల వల్ల తరచూ అపార్థాలకు గురి అవుతారు. మంచి ఆలోచన ధోరణి, విశ్లేషణ ఉండటం వల్ల వ్యాపార రంగాల్లో, ప్రభుత్వ ఉద్యోగాల్లో రాణిస్తారు. వీరు స్వతంత్ర భావాలు కలిగి ఉంటారు. ఒకరికి లొంగి ఉండటం అనేది వీరికి ఇష్టం ఉండదు.
వారు చేస్తున్న పనుల్లో సైతం పెత్తనం, నాయకత్వం వారిదైతేనే మంచిది. లేని పక్షంలో ఆ పని మీద శ్రద్ధను కోల్పోతారు. ప్రేమ, కర్తవ్యం, సాంఘిక స్థాయి పట్ల విచిత్రమైన ఆలోచన ధోరణి వీరికి ఉంటుంది. అందువల్ల వీరు కొంచెం తలబిరుసుగా కనిపిస్తున్న ఇతరులతోనూ ఇరుగు పొరుగు వారితోనూ ఇమడలేరు. మతపరంగా మనసులో మూఢమైన భక్తి ఉంటుంది. ఇతరులకు మంచి చేయడానికి గొప్ప ప్రయత్నాలు చేస్తారు. ప్రజా సంక్షేమ సంస్థలు అంటే ప్రత్యేక అభిమానం. వీరిలో కొంతమంది ప్రజాదరణ లేని సమస్యలు లేవనెత్తి పట్టుదలతో పోరాడతారు. అయితే వారి అంతరంగాల్ని ఇతరులు అపార్థం చేసుకోవడం వల్ల శత్రువులు ఏర్పడతారు. ఫలితంగా తమ బాధ్యతల పట్ల మరీ పట్టుదల వహించి ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటారు. మతపరమైన విశ్వాసాలు బలంగా ఉంటే వీరిలో ఆ భావాలు నింగిన తాగుతాయి. ఈ రాశిలో జన్మించిన వారికి తెలివైన, ప్రతిభావంతులైన వ్యక్తులు అంటే వీరికి ఆరాధనా భావం. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవడం అంతగా ఇష్టపడరు. అలాగే తమ సొంత విషయాల్లో ఇతరుల జోక్యాన్ని సహించరు. తమ శత్రువుల పట్ల, వ్యతిరేకుల పట్ల ఆందోళన చెందిన వేదాంత ధోరణితో వాటిని భరిస్తారు. వీరు వ్యాపారం చేస్తే ఆ సంస్థ పూర్తిగా వీరిదే కావాలి. వీరు ఉద్యోగ జీవితాన్ని ఎన్నుకోవడం మంచిది. కష్టపడి పనిచేసి బాధ్యతాయుతంగా పదవులు నిర్వహిస్తూ జీవిత భాగస్వామి, పిల్లల పట్ల నిరూపమాన త్యాగబుద్ధిని ప్రదర్శిస్తారు. కుటుంబంలో మాతాపితరులు, పెద్దల బాధ్యతలు వీరి మీద పడి వారిని పోషించవలసి వస్తుంది. అలాంటి బాధ్యతల్ని వీరు ఆనందంగా స్వీకరిస్తారు. ఎన్ని చేసినా ఎంత చేసినా తాము ఒంటరి వారమనే విచారం, అపార్థం వీరి జీవితంలో జరుగుతూనే ఉంటుంది. వీరు తమకు ఎదురయ్యే అవమానాలను, పరాజయాలను నిశ్శబ్దంగా అనుభవిస్తారు. అయితే వీరు సమయం వచ్చినప్పుడు తమ ప్రత్యర్థులపై తగిన విధంగా ప్రతీకారం చేస్తారు. ఏమీ పట్టించుకోనట్టు ఉన్న వీరు సమయం వచ్చినప్పుడు పాము పగ కన్నా దారుణమైన పగను చూపెడతారు. ఈ జాతకులు చాలా నిదానంగా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అధికారంలో ఉంటూ కూడా కొంతమంది ప్రజల సమస్యల్లో మమేకమై అత్యంత ధైర్య సాహసాలతో, కరుణాంతరంగాలతో వారికి న్యాయం చేయాలని గొప్ప సంకల్పం వీరిలో కొందరికి ఉంటుంది. అయితే వీరు మత్తు పదార్థాల జోలికి వెళ్ళకూడదు. ఒక్కసారి వెళ్ళడం జరిగితే ఈ రాశి భూతత్వానికి, తమో గుణానికి చెంది ఉంటుంది. కఠిన శ్రమ పడటం, తీవ్రమైన ఏకాగ్రతను కలిగి ఉండటం, భౌతిక సంబంధ విషయాల పట్ల అనాసక్తి లాంటి లక్షణాలు మకర రాశిలో జన్మించిన వారిలో కనిపిస్తాయి. వీరిలో అనేక మంది వేదాంతులు, మంచి జ్యోతిష్య పండితులు, తత్వవేత్తలు ఈ రాశిలో మనకు కనపడతారు. ఒక విచిత్రం ఏంటంటే వీరు నలుగురు నడిచే మార్గంలోనే నడుస్తారు.
అంటే ఖచ్చితంగా విజయం వస్తుందనుకునే కార్యాలను మాత్రమే వీరు చేస్తారు. సాధారణంగా makara rasi వారు తమ చిన్నతనములో బలహీనంగా, అనారోగ్యంగా ఉంటారు. అయితే వయసు పెరిగే కొద్దీ వారిలో బలము, రోగనిరోధక శక్తి పెరుగుతాయి. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు దీర్ఘాయుర్దాయాన్ని కలిగి ఉంటారని చెప్పవచ్చు. వీరు కఠినమైన క్రమశిక్షణను పాటించేవారుగా ఉంటారు. పరిస్థితులను బట్టి ఎలా ప్రవర్తించాలి అన్న విషయం ఈ రాశి వారికి బాగా తెలుసు. వీరిలో ఉన్న మంచి లక్షణం ఏంటంటే ఏ పరిస్థితుల్లోనైనా సరే లోపాలు పెద్దవి చేయకుండా సర్దుకుపోతారు. పొదుపుగా ఉండాలనేది వీరి ఆశయంగా ఉంటుంది. కానీ వాస్తవంలో ఉండలేరు. తమ లక్ష్య సాధన మార్గంలో వచ్చే సమస్యలను ముందుగానే ఊహించి ఆపై వాటికి తగిన పరిష్కారాన్ని రూపొందించుకోవడం ఈ రాశివారి ప్రత్యేకతగా చెప్పవచ్చు. makara రాశిలో జన్మించిన వారు పైకి కఠినంగా కనిపించినప్పటికీ వారి లోపల కొంత సున్నితమైన తత్వం దాగి ఉంటుంది. ఈ రాశి వారు తమ యొక్క అసలు స్వభావాన్ని ఇతరులకు ఏనాడు ప్రదర్శించరు. ఇంకొక విశేషం ఏంటంటే ఈ రాశి వారు తమ లక్ష్యాలను చాలా రహస్యంగా సాధించాలని ప్రయత్నిస్తారు. పూర్తి అయ్యే వరకు వీరు ఏం చేస్తున్నారు ఇతరులకు అంతుబట్టినంత రహస్యాన్ని వీరు పాటించగలరని గుర్తించాలి. అలాగే వీరి దగ్గర నుండి ఏ రహస్యాన్ని ఎలాంటి పరిస్థితుల్లో తెలుసుకోలేము. కొన్ని సమయాల్లో makara rasi వారు తాము ఏర్పాటు చేసుకున్న మార్గం నుండి యువతలకు రావటానికి ఇష్టపడరు. అదేవిధంగా కొన్ని సమయాల్లో వీరి పట్టుదల మూర్ఖత్వంగా పరిణమిస్తుంది. వీరు ఇతరుల నుండి సలహా తీసుకోవటానికి ఇష్టపడరు. తాము అనుకున్నదే చేస్తారు. ఫలితంగా వీరు పొరపాటు కార్యాలు చేసి నష్టపోవడం జరుగుతుంది. ఈ makara rasi జాతకులకు స్వయం కృషి వల్ల, సొంత శ్రమ వల్ల ధనం లభిస్తుంది. వీళ్ళకి వారసత్వ ఆస్తులు, పిత్రార్జిత ఆస్తులు, అదృష్టం కలిసి రావటం లాంటివి దాదాపు జరగవనే చెప్పాలి. తమ సొంత సంపాదన మీదే మాత్రమే వీరు ఆధారపడతారు. ఈ జాతకులకు సోదరులు, సోదరీమణులు ఎక్కువగా సంఖ్యలో ఉంటారు. వారి వల్ల జాతకులకు మేలు కన్నా కీడే అధికంగా ఉంటుందని చెప్పక తప్పదు. ఈ రాశిలో జన్మించిన జాతకులకు తండ్రి కారణంగా చిన్నతనంలో తీవ్రమైన అశాంతి ఏర్పడుతుంది. ఇక ఈ జాతకుల యొక్క కుటుంబం కూడా అశాంతికి, అసంతృప్తికి నిలయంగా ఉంటుంది. ఫలితంగా makara rasi వారికి తండ్రి వైపు కుటుంబంలో అంటే తన చిన్నతనంలో బాధాకరమైన జీవితం ఉంటుందని చెప్పక తప్పదు. ఒక విశేషం ఏంటంటే makara rasi జాతకుల్లో కొంతమందికి తమకన్నా పై స్థాయి వారిలోనూ, తమకన్నా చిన్న స్థాయి వారిలోనూ శత్రువులు ఉంటారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు 1, 4, 8, 13, 16, 17, 19, 22 సంఖ్యలు వీరికి అనుకూలమైన సంఖ్యలుగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి February, March, April, June, July, November నెలల్లో అదృష్టవంతంగా ఉంటాయి. ఇక జనవరి, మే, సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో వ్యతిరేకంగా ఉంటాయని చెప్పవచ్చు.
makara rasi వారికి కర్కాటకం, మీనం, మిథునం, ధనస్సు, మకరం రాశివారు మిత్రులుగా ఉంటారు. ఇక ఈ రాశి వారికి మేషం, వృషభం, సింహం, కన్యా, తుల రాశుల వారు శత్రువులుగా ఉంటారు. makara రాశిలో జన్మించిన స్త్రీ పురుషులకు వృషభం, కన్య, వృశ్చికం, మీనం అనే రాశులకు చెందిన స్త్రీ పురుషులు అద్భుతమైన జీవిత భాగస్వాములు అవుతారు. సర్వే జన సుఖినో భవంతు.